దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఎందుకు తిరిగి లేచినాడు? ఎందుకు తిరిగి లేచినాడు? ఎందుకు తిరిగి లేచినాడు? ఎందుకు తిరిగి లేచినాడు? అది ఇక్కడ పేతురు రాస్తున్నాడు. మనము మన జీవితాలు ఏదో కొంతకాలం ఉండి చనిపోవడం, చనిపోయిన తర్వాత తక్కుడో బిక్కుడో అని అనుకుంటూ ఉంటాం. చనిపోయినప్పుడు కూడా మనం ఏడుస్తాం చాలాసార్లు మనోళ్ళు చనిపోతే, మా వెళ్ళిపోయినమ్మా, వెళ్ళిపోయినాడు, మా చెప్పకుండా పోయినాడు, చెప్పిపోయినాడు, ఇట్లా అన్నాడు, ఎట్లా అన్నాడు అని చాలా బాధగా వేదనగా ఉంటుంది రక్త సంబంధులకు. కనుక అలాంటి వేదనకరమైన సందర్భము ఎవరైనా మరణించారు. కనుక చనిపోయిన తర్వాత కూడా జీవము, చనిపోయిన తర్వాత కూడా తిరిగి లేచే అవకాశము దేవుడు మానవునికి కల్పించినాడు. మానవుని కల్పించినాడు. చనిపోయిన మనుషుడు తిరిగి లేనికి మానవునికి దేవుడు కల్పించినాడు. తిరిగి లేచే పరిస్థితి ఎలా ఉంటుందనేది ఇక్కడ పేతురు రాస్తున్నాడు. కనుక మనం బతికినాం, జీవిస్తూ ఉన్నాం కాబట్టి తింటా ఉన్నాం, త్రాగుతూ ఉన్నాం, చదువుతున్నాం, పాడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, తిరుగుతున్నాం, బస్సు ఎక్కుతున్నాం, ట్రైన్ ఎక్కుతున్నాం, ప్లేన్ ఎక్కుతున్నాం, దిగుతున్నాం, లేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. ఈ ఉనికి ఎంత జరుగుతూ ఉంది అంటే ఎందుకు జరుగుతూ ఉంది? జీవం ఉంది కాబట్టి జరుగుతూ ఉంది. కనుక ఇక ఈ జీవము ఇది ఇలాగే సాగిపోబోతుంది. ఇప్పుడు మనం తిరుగుతున్నాం, కూర్చున్నా, లేస్తున్నా, ఇది ఇలాగ సాగిపోతుంది. ఎప్పుడు సాగిపోతుంది? చనిపోయినాము అనుకున్న సమయం, చనిపోయినాము అనుకున్న తర్వాత కూడా అది ఈ జీవము కొనసాగించే అవకాశం ఉంది. అది చనిపోయిన తర్వాత తిరిగి లేచిన తర్వాత ఈ జీవం మరి అమల్లోకి వస్తుంది. చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఈ జీవం అమల్లోకి వచ్చిన తర్వాత ఇక తర్వాత చావు లేదు, ఇంకా లేదు, ఇంకా తర్వాత అంతం లేదు. ఎప్పుడు ఈ జీవములో నుండి మనం చనిపోయి తిరిగి లేచిన తర్వాత వచ్చే జీవానికి అంతం లేదు. దాన్ని పేతురు ఇక్కడ రాస్తున్నాడు. ఏమని రాస్తున్నా అంటే, అపోస్తలుడు పేతురు తండ్రి దేవుని భవిష్యత్తు జ్ఞానమును బట్టి, చదవండి ఎవరైనా మొదటి వచ్చిన.
ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తమును ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతీయ, ఆసియా, ఫ్రుగియ అను దేశముల యందు చెదిరిన వారిలో చేరిన ఆసికులకు శుభములు చెప్పి వ్రాయునది. మీకు కృపయు సమాధానము విస్తరిల్లును గాక.
కనుక ఇక్కడ ఏం రాస్తున్నా అంటే, చాలామంది విశ్వాసులు ప్రారంభ దినాల్లో సంఘానికి తీవ్రమైన హింసలు వచ్చినాయి. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం మొదటి వచనం చదవండి. అపోస్తుల కార్యములు 8 మొదటి వచనం.
ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ, సమరయ దేశముల యందు చెదిరిపోయిరి.
కనుక సంఘానికి గొప్ప హింస కలిగింది. అప్పుడు ఏమైపోయినారు వారు? చెదిరిపోయినారు. ఒకసారి పేతురు వాక్యం చెప్తే 5,000 మంది రక్షింపబడినాడు. అదే తర్వాత 5వ అధ్యాయానికి వచ్చేసరికి మరి 3,000 మంది, సారీ 3,000 మంది రక్షింప, రెండోసారి 5,000 మంది రక్షింపబడ్డారు. దాదాపు 8,000 మంది ఒకసారి రక్షింపబడినారు. ఇలాగ సంఘం విపరీతంగా విస్తరిస్తూ ఉంది. సంఘం విస్తరిస్తూ ఉంటే శత్రువు అక్కడ పనిచేసి వాళ్ళని చెదరగొట్టబడుతూ వచ్చింది. గొప్ప హింస కలిగింది. అంటే హింస కలిగిందంటే ఎట్లా చెప్పండి? హింస అంటే ఎట్లా కలిగి ఉంటుంది? హింస అంటే కొట్టడము, బాధించడము, ఈడవడము, చేయడము. ఇప్పుడు అక్కడక్కడ కొన్ని ఇలాంటి అరాచకాలు జరుగుతూ ఉన్నాయి, మనకు తెలుస్తూ ఉన్నాయి. చర్చిలోకి వెళ్ళి వాడిని పట్టుకొని ఈడ్చి కొట్టి, ఒకరిని పట్టుకొని కొడితే తత్మలు ఏమవుతారు చెప్పండి? ఒకళ్ళని పట్టి కొడతా ఉంటే మళ్ళీ కొట్టనీకి సిద్ధంగా ఉంటే ఏమవుతుంది తత్మలంతా? ఏమా ఆడే ఉంటావా? ఒక్కనికి 2-3 దెబ్బలు పడినా ఇలా వచ్చినారు, మనకన్నా ఎక్కువ మంది వచ్చి కొట్టినారంటే అంతే మన పరిస్థితి ఏంటి? అలాగా సంఘానికి గొప్ప హింస కలిగి సంఘస్థులు చెదరగొట్టబడుతూ వచ్చినారు. ఎంత చెదిరిపోయినారంటే అక్కడ వ్రాయబడిన మాట పేతురు 1వ పేతురులో మరి చదవండి 2వ వచనం.
ఆత్మ
సొంత అనగా పొంతు, ఏర్పరచబడిన వారికి అనగా పొంతు.
అనగా పొంతు,
చదవమ్మా.
గలతీయ, కప్పదొకియ, ఆసియా, ఫ్రుగియ అను దేశములందు చెదిరిన వారిలో చేరిన ఆసికులకు శుభములు చెప్పి వ్రాయునది.
గలతియా, కప్పదొకినియా. కనుక చెదిరిపోయినారు, ఎవరికెవరు లేరు, సంఘస్థులంతా చెదిరిపోయినారు విపరీతంగా. ఎక్కడ ఉన్నారో తెలియదు, ఎవరు ఎక్కడున్నారో తెలియదు. పేతురు ఒకసారి ఉన్నాడు, పౌలు ఒకసారి, పేతురు ఇంకా పౌలు రాలే, పేతురు ఒకసారి ఉన్నాడు, యాకోబు ఒకసారి ఉన్నాడు, యోహాను ఒకసారి ఉన్నారు, పేతురు అది అపోస్తులందరూ ఉన్న వాళ్ళు చెదరగొట్టబడుతూ వచ్చినారు.
ఎక్కడికక్కడ వాళ్ళు వెళ్ళిపోయినారు. పేతురు కూడా పట్టుకున్నారు. అప్పుడు పేతురు తనకున్న భారం కొద్దీ ఈ పత్రిక రాస్తున్నాడు. ఏమని? ఇలాగా ఇలాగా జాగ్రత్త, మీరు భయపడొద్దు, మీరేమి భయపడొద్దు. ఎందుకు భయపడొద్దు? మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి దేవుడు స్తుతింపబడును గాక. చెప్పు రాయనది కృప సమాధానం మీ స్త్రీలను చదువు మూడో వచనం,
మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన
పై మూడో వచనం చదవమా. మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి
మన స్తుతింపబడును గాక.
దేవుడు స్తుతింపబడును గాక.
మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన
మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన ఏమైందంట? మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన
జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరం చొప్పున మనలను మరలా జన్మింపజేసెను.
కనుక ఇక్కడ గమనించినట్లయితే దేవుని యొక్క మరి యేసుక్రీస్తు మృతుల నుండి లేచుట వలన జీవంతో కూడా నిరీక్ష. యేసు ప్రభు తిరిగి లేచాడు, మృతుల నుండి లేచినాడు. లేచిన తర్వాత ఆయన ఏం చేశాడు మన కొరకై? తన భవిష్యత్ జ్ఞానమును బట్టి తన ఆత్మను పంపించి పేతురు ద్వారా ఈ మాటలు రాయిస్తున్నాడు. కనుక ఇక్కడ తిరిగి లేచడం వలన యేసుప్రభు తిరిగి లేచాడు, మనం కూడా తిరిగి లేస్తాము. యేసుప్రభుకి ఇంకా చావలేదు, మనకు కూడా ఇంకా చావు ఉండదు. కాబట్టి అలాంటి జీవముతో కూడిన నిరీక్షణ దేవుడు దయచేస్తున్నాడు. కనుక ఈ విషయము పేతురు విశ్వాసులకు తెలియదు. ఉన్నట్టుండి ఇట్లయిపోయిన పరిస్థితి అని ఎవరికెవరు చెదరగొట్టబడితే వచ్చినట్టుగా మనం చూస్తాం. కనుక ఇప్పుడు ఎందుకంటే మృతుల నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ. నిరీక్షణ అంటే ఏదో మనకు కొంచెం కలుగుతుంది, మనకేదో కొంత మేలు కలుగుతుంది, అదే నిరీక్షణ. కానీ జీవంతో కూడిన నిరీక్షణ అంటే ఇక మనకు కలుగుతుంది, అలాగే మనకు కొనసాగించబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచటం వలన చనిపోయిన మానవుడు తిరిగి లేచినప్పుడు గొప్ప నిరీక్షణ కలుగుతూ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అదే చూస్తున్నాం ఇక్కడ మనం. మృతుల నుండి లేచడం వలన, క్రీస్తు తిరిగి లేచడం వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, ఆయన అక్షయమైన నిర్మలమైన వాడు మన స్వాస్థ్యం మనకు కలుగునట్లు తన విశేష కనికరం చొప్పున మనకు మళ్ళా జరుగుతుంది. కనుక అక్షయమైన నిర్మలమైన వాడబారని స్వాస్థ్యం మనకు కలుగునట్లు. అక్షయము అంటే క్షయమైపోయేది కాదు, క్షయం కాకుండా ఉండేది, నిర్మలమంద వాడబారని స్వాస్థ్యం. అంటే స్వాస్థ్యం అనేది ఇశ్రాయేలు ప్రజలకు లేకపోతే మనకు స్వాస్థ్యం అనేది మన తల్లిదండ్రుల దగ్గర నుండి మనకు వస్తుంది, మన దగ్గర నుండి మన పిల్లలు పోతుంది, మన పిల్లల నుండి వాళ్ళ పిల్లలకు, వాళ్ళ పిల్లలు, అంటే పితరుల ఆస్తిపాస్తులు పిల్లలకు దక్కుతాయి. ఎందుకు? వారికి సంబంధించిన వారి కుటుంబంలో వారి రక్తంలో వారి రక్తం నుండి పుట్టిన వారి కనుక వాళ్ళకు హక్కు ఉంది. వాళ్ళ కులం, వాళ్ళ గోత్రం, వాళ్ళ తీరం, వాళ్ళ స్థలము, వాళ్ళ ఊరు, అంతే కనుక మొత్తం ఆ జనరేషన్లోనే వారికి మరి తరగని స్వాస్థ్యం అంటే, ఉదాహరణకు నాకు ఒక 2 ఎకరాల పొలం ఉంది, మా నాన్నకు 2 ఎకరాల పొలం ఉంది, మా నాన్నకు 4 కొడుకులు. అప్పుడు ఏమవుతుంది? నలుగురికి భాగాలు పంచితే ఏమవుతుందమ్మా? ఏమవుతుందండి? 2 ఎకరాల పొలం ఉంది, నలుగురికి భాగాలు పంచితే ఎంత వస్తుంది? అర ఎకరా వస్తుంది, అర్ధ ఎకరా. అంటే ఇప్పుడు ఏమైంది? మా నాయన కాలంలో 2 ఎకరాలు ఉండేది, నాకు నా దగ్గరకు వచ్చేసరికి అర్ధ ఎకరం అయిపోయింది. అంటే ఏమైపోయింది? ఇది క్షీణిస్తూ ఉంది, తగ్గిపోతుంది. మళ్ళీ నాకు ఇద్దరు పిల్లలు పుట్టినారనుకో, వాళ్ళకి ఇంకేమవుతుంది? ఇద్దరికి సరి సంగం చేస్తే 25 సెంట్లు, 50 సెంట్లు, మరి 20 సెంట్లు, 25, 20 సెంట్లు. అంటే అలా వాళ్ళకి పిల్లలు పుడితే అట్లా క్షీణించిపోతూ ఉంది. ఇది అలాంటిది కాదు, క్షీణించేది కాదు, వాడబారది కాదు. ఏదో కొన్నాళ్ళు వాడుకుంటే తర్వాత అది చెడిపోతుంది అనుకోనికి లేదు. ఏదైనా ఒక ఆకు కానీ ఒక చెట్టు కానీ తీసుకొని దాన్ని మనము కొంతకాలం ఎత్తి పెడితే సరిగ్గా నీళ్లు లేక సరిగా ఎండలకు తగలపోతే అది ఏమైపోతుందంటే వాడిపోతుంది. ఇది ఇలాగా వాడిపోయేది కాదు. ఇది అక్షయ నిర్మలం వాడబారనిది, అంటే వాడిపోయేది కాదు. దేవుడిచ్చే స్వాస్థ్యము వాడబారంది. అలాంటి స్వాస్థ్యము కొరకు, అంటే ఏదైతే మానవునికి దేవుడు అలాట్ చేస్తున్నాడో, ఏదైతే మానవుడు దేవునికి శాంక్షన్ చేస్తున్నాడో, దేవుడు మానవునికి శాంక్షన్ చేస్తున్నాడో, ఇది మీకు అంటాడో అది వానికే. ఎందుకంటే ఇది మనుషులు చెప్పింది కాదు, దేవుడు చెప్పింది మాట. కనుక ఆస్తి ఓనరు ఏమైతే చెప్తాడో అది అమల్లోకి వస్తుంది. ఎందుకంటే ఆస్తి అంతా ఆయనది కనుక ఆయన ఏం చెప్తే అది అమల్లోకి వస్తుంది. కనుక మానవుని కొరకై దేవుడు చేసిన అలాంటి ఏర్పాటు ఇక్కడ మనకు పేతురు రాస్తున్నాడు. అదే నేను చెప్తున్నాడు, యేసు ప్రభు తిరిగి లేచుట ద్వారా తన విశేష కనికర చొప్పున మనను మరలా జన్మింప చేసిన తర్వాత, అంటే మారుమనసు పొందిన వారికి దేవుడు ఇయ్యబోయే స్వాస్థ్యము, అక్షయమైన నిర్మల వాడబారని స్వాస్థ్యము మనకు కలుగుతుంది. ఈ లోకంలో ఉన్న ఈ స్వాస్థ్యాలన్నీ కూడా తరిగిపోతాయి. అయితే దేవుని దగ్గర ఉండే స్వాస్థ్యం తరిగిపోదు. అలాంటి స్వాస్థ్యానికి హక్కుదారులుగా చేయుటకు ఆయన తన విశేష కనికరము చొప్పున మనల్ని మరలా జన్మింపంటే నూతన జన్మ, మారు మనసు, పాపక్షమాపణ పొందడం, మారు మనసు పొందటం, నూతన జన్మ పొందటం అని వ్రాయబడుతాయి. ఎక్కడది? మొదటి యోహాను సువార్త 3వ అధ్యాయంలో ఒకడు క్రొత్తగా జన్మించే దేవుని రాజ్యంలో చేరాడంటూ ఒక క్రొత్త జన్మ. కనుక ఈ విధంగా మనం గమనించినట్లయితే మరి మనల్ని మరలా జన్మింపచేసినాడు. ఒకప్పుడు తల్లి గర్భంలో జన్మించినాం, అది మొదటి జన్మ. ఈ పునర్జన్మ లేకుంటే పునరుత్థానం అది రెండవ జన్మ. అంటే యేసు ప్రభులో ఉండి మనము మారు మనసు పొందటం ఒక నూతన జన్మ. పాతవి గతించను క్రొత్త వాయును అన్నట్టుగా పునర్జన్మ లేదంటే క్రొత్త జన్మ, లేకుంటే నూతన జన్మ, లేకుంటే మారు మనసు, రక్షణ, ఇవన్నీ ఒకే దానికి సంబంధించిన పదాలు. కనుక ఇలాగా గమనించినట్లయితే యేసు ప్రభు తిరిగి లేచడం ద్వారా మానవునికి ఈ ఆధిక్యత కలుగుతూ ఉంది. అంటే దేవునికి ఏదైతే సంబంధించిందో అదంతా మందైపోతుంది. ఎందుకంటే మనల్ని మరలా జన్మింపచేసి దానికి హక్కుదారులుగా దేవుడు చేస్తున్నాడు. ఎట్లా చేస్తున్నాడు? తిరిగి లేచుట వల్ల, చనిపోయిన యేసు ప్రభు తిరిగి లేచుట వల్ల. కనుక యేసు ప్రభు తిరిగి లేచుట ద్వారా మానవునికి చాలా గొప్ప లాభం, మానవునికి చాలా మేలు. కనుక ఒక వ్యక్తి మారు మనసు పొందితే వచ్చే మేలు కోకొల్లలు.
ఇక అది మాత్రం అది కాకుండా ఇక్కడే మన జీవితాల్లో ఆ నిరీక్షణ దేవుడు మనకు కలిగించి ఆ నిరీక్షణతో మనము జీవించడానికి చాలా తోడ్పడుతుంది. కాబట్టి ఇప్పుడు మరి ఇలాగా దేవుని సంఘము చెదరగొట్టబడినప్పుడు చెదిరిపోయిన దేవుని ప్రజలకు పేతురు రాస్తున్నాడు. కాబట్టి తిరిగి లేచుట వల్ల అక్షయమైన నిర్మలమైన వాడబారని స్వాస్థ్యం మనకు కలిగినట్లు తన విశేష కనికరం చొప్పున మరలా మనల్ని జన్మింపచేసెను. కడవరి కాలమందు బయలుపరచుటకు సిద్ధంగా రక్షణ మీకు కలిగినట్లు విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడు మీ కొరకు ఆ స్వాస్థ్య పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. కనుక దేవుడిచ్చే స్వాస్థ్యము పరలోకంలో భద్రపరచబడి ఉన్నది. కాబట్టి ఓ దేవుని పిల్లలారా, విశ్వాసులారా, చెదిరిపోయిన వాళ్ళారా, మీరు ఎక్కడెక్కడైతే చెదిరిపోయినారో మీరేమి భయపడాల్సిన పని లేదు. దేవుడు కడవరి కాలమును మీ కొరకు సిద్ధపరిచిన రక్షణ లేని మీ కొరకు సిద్ధపరిచిన స్వాస్థ్యము మీ కొరకు ఎదురు చూస్తూ ఉంది. కాబట్టి మీరు ధన్యులు. అందుకే ఇక్కడ ఏంటాడు పేతురు 3వ వచనం చదవండి.
మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక.
మృతుల నుండి
కనుక యేసు ప్రభు తండ్రి అయిన దేవుని స్తుతిస్తున్నాడు పేతురు. ఎందుకంటే యేసు ప్రభు తిరిగి లేచుట వలన మనకు ఈ స్వాస్థ్యము దక్కేటట్లు చేసినాడు, ఈ స్వాస్థ్యమునకు హక్కుదారులుగా చేసినాడు. లోకములో ఏ రాజులకు, అధికారులకు, లేకుంటే ధనవంతులకు, లేకుంటే ఇంకా సౌభాగ్యవంతులకు ఎన్నెన్నో ఉన్నాయి, కానీ పరలోకంలో స్వాస్థ్యం వాళ్ళకు లేదు. అది ఎవరికి దక్కుతుంది? ఎవరైతే యేసు ప్రభువును రక్షకునిగా అంగీకరించినారో, ఎవరైతే యేసు ప్రభు రక్తము చేత తమ పాపంలో కడుక్కున్నారో, ఎవరైతే యేసు ప్రభు యొక్క పునరుత్థానాన్ని విశ్వసిస్తున్నారో, ఎవరైతే యేసు ప్రభు నమ్మి నా కొరకు యేసు ప్రభు తిరిగి లేచాడని నమ్ముతున్నారో వారికి దక్కుతుంది ఇది. కాబట్టి అక్షయమైన నిర్మలమైన వాడబారని స్వాస్థ్యం మనకు కలుగునట్లు విశేష కనుక మరలా జన్మింపచేసిన, విశేష కనికరంతో మనల్ని మరలా జన్మింపచేశాడు. కాబట్టి ఇప్పుడు ఇలా గమనించినట్లయితే యేసు ప్రభు తిరిగి లేచడం వలన మనకు ఎన్నో మేలు. తిరిగి లేచుట ఆ మేలు మనం అనుభవించాలంటే మారు మనసు పొందాలి, మారు మనసు పొందాలి. ఇలాంటి విషయాలు చెప్తే మారు మనసు ఎందుకు పొందాలంటే, యేసు ప్రభు మారు మనసు పొందితేనే క్రొత్త జన్మ నీకు వస్తుంది. క్రొత్త జన్మ వచ్చినప్పుడే నువ్వు ఈ విధంగా దేవుని యొక్క స్వాస్థ్యానికి హక్కుదారుడు అవుతావు. దేవుడిచ్చే నిర్మలమైన అక్షయమైన వాడబారని స్వాస్థ్యం మనకు దక్కుతుంది. కాబట్టి ఇప్పుడు ఇలా ఎవరైతే మారు మనసు పొందినారో వారికి ఇది ఈ ఆధిక్యత, ఈ ధన్యత. ఎవరైతే యేసు రక్తంలో కడుక్కున్నారో వారికి ఈ ఆధిక్యత, ఈ ధన్యత. ఎవరైతే యేసు ప్రభు పునరుత్థానమును నమ్ముతున్నారో వాళ్ళకే ఇది ఈ ఆధిక్యత. యేసు ప్రభు యొక్క పునరుత్థానమును విశ్వసించినప్పుడు యేసు ప్రభు మరి చనిపోయి తిరిగి లేచినాడు. ఇది కథ కాదు, ఇది నిజం, చరిత్ర. ప్రపంచ చరిత్రలో ఈ సత్యం మారం రోగుతూ ఉంది. ప్రపంచ చరిత్రలో అన్ని దేశాల్లో, అన్ని పట్టణాల్లో ఈ దినము ఈ విషయం చెప్పబడతా ఉంది. కనుక ప్రియులారా గమనించినట్లయితే యేసు ప్రభు వారు తిరిగి లేచిన ద్వారా మనకు కలిగిన నిరీక్షణ చాలా గొప్పది. కనుక అదే పేతురు అంటే ఒకసారి గమనించండి, ఒకటో పేతురు గమనించినట్లయితే మరి కొంచెం ఆగండి, 1వ అధ్యాయం 8వ వచనం చదవండి. 1 పేతురు 1వ అధ్యాయం 8వ వచనం.
మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనా సత్యమున మహిమాయుక్తమైన సంతోషం గలవారై ఆనందించుచున్నారు.
కనుక ఇక్కడ ఈ నిరీక్షణలు కలిగినప్పుడు ఏమైపోయింది, వారు మరి ఈ విశ్వాసం అనడం కలుగు ఆత్మరక్షణ పొందుతూ చెప్పిన సఖి మహిమత్వమైన సంతోషంగా ఆనందించుతున్నారు. కనుక ఈ నిరీక్షణ కలిగే వారికి వచ్చే పరిస్థితులు అన్నింటిలో కూడా వాళ్ళు సంతోషిస్తూ ఉన్నారు దేవుని పిల్లలు. కాబట్టి మనకు ఈ లోకములో వచ్చే పోరాటములు, అవమానములు, నిందలు, ఎదిరింపులు, శ్రమలు మరి చాలా ఘోరంగా జరుగుతూ వచ్చినాయి, జరుగుతున్నాయి, జరగబోతున్నాయి రానున్న దినాల్లో. కాబట్టి మనకు దేవుడిచ్చిన నిరీక్షణ, అందుకే ఇక్కడ అంటాడు మిక్కిలి ఆనందించుతున్నారు. వచ్చే పరిస్థితులను బట్టి సంతోషం కలుగుతా దేవుని ప్రజలకు. అరే కొంతకాలం మనకు శ్రమ వస్తుంది, తర్వాత మనము దేవుని దగ్గరికి వెళ్ళిపోతామని నిరీక్షణ ఎలా కలిగిందంటే యేసు ప్రభు తిరిగి లేచడం ద్వారా కలిగిన నిరీక్షణ ఇది.
చనిపోయే వరకు లోకంలో తెలుసు, చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో లోకం తెలియదు. చనిపోయిన వరకు ఏం జరుగుతుందో తెలుసు, చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలుసు. చనిపోతే ఏం జరుగుతుందో లోకానికి తెలియదు. అందుకే మీరు మిక్కిలి ఆనందిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, వచ్చే శ్రమలు వస్తున్నాయనుకోండి, ఎవరైనా మన ఒక ఆయుధాలు తీసుకొని మన దగ్గరకు వచ్చినారు చంపనికి. అలాంటి రోజులు ఉన్నాయి, జరుగుతున్నాయి కొన్ని స్థలాల్లో. మనం ఏమంటాం, మనం ఏం చేద్దాం, ఏం చేయలేము. తప్పించుకుంటే ఎంబడబడి చంపేస్తారు. ఏం చేద్దాం, అనుభవించాల్సిందే. అయితే ఒకటి, ఇక్కడ మరణం వస్తే death is door of heaven అని, మరణం వస్తే పరలోకంలో ప్రవేశిస్తాం. అది మనకున్న నిరీక్షణ, అది మనకున్న మరి విశ్వాసం. అది కథ కాదు, నిజం ఇది. యేసుప్రభు లోకానికి వచ్చాడా రాలేదా చెప్పండి ఎవరైనా? మా యేసుప్రభు లోకానికి వచ్చినాడా? వచ్చినాడా? ఎట్లా చెప్తా వచ్చినాడని చెప్పమ్మా, చెప్పు. ఎట్లా వచ్చినాడో చెప్తాను. చరిత్ర చెప్తా ఉంది. క్రీస్తు శకము క్రీస్తు పూర్వము చరిత్ర చెప్తా ఉంది. కథ చెప్పడంలా చరిత్ర చెప్తా ఉంది. యేసుక్రీస్తు మరణ భూస్థాపన లేకుండా ఎక్కడ ఏ క్యాలెండర్లు కూడా ఆధారాలు లేవు. క్రీస్తు శకమని పెట్టాల్సిందే, ఆధారం దానికి రుజువు కావాల్సిందే. కనుక ఈ విధంగా గమనించినట్లయితే యేసు ప్రభువారు తిరిగి లేచటం వలన మనకు ఇచ్చిన మరి నిరీక్షణ గొప్పది, వాడబారిన స్వాస్థ్యం గొప్పది. కనుక మరి మీరు మిక్కిలి ఆనందించుచున్నారు. కాబట్టి ఇక్కడ అదే 1 పేతురు 5వ అధ్యాయము 7వ వచనం చదవండి, 9వ వచనం చదవండి.
లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలు నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని
విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించుడి.
తన నిత్య మహిమనకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును.
కనుక కొంతకాలం మీరు శ్రమపడే పిమ్మట కానీ మిమ్మల్ని సంపూర్ణంగా చేస్తాడు. అందుకే ఇక్కడ తన నిత్యమహిమ క్రీస్తును పిలిచిన దేవుడు కొంతకాలం మీరు శ్రమపడే పిమ్మట తాను మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరిచి పూర్ణులుగా చేసి, మనకు వచ్చే పరిస్థితులు అన్నీ కూడా మనల్ని పూర్ణులుగా చేయడానికే. కానీ అన్నిట్లో తట్టుకోవాలి.
ఏదేమైనా ఈ రక్షణ దేవుడు మనకిచ్చాడు. మనల్ని ఆయనే మరలా జన్మింపచేశాడు. విశేషమైన కనికరం చేత జన్మింపచేశాడు కనుక దేవుని స్తుతిస్తున్నాడు పేతురు. మరి పేతురు దేవుని స్తుతిస్తూ ఉంటే మనం కూడా ప్రభువును స్తుతించాలి, మనం కూడా ప్రభువును ఘనపరచాలి, మనం కూడా దేవుని ఘనపరచాలి. ప్రభా, మాకు ఇచ్చిన ఈ నిరీక్షణ బట్టి, మాకు ఇచ్చిన స్వాస్థ్యాన్ని బట్టి మీకు స్తోత్రం. అందుకే ఇక్కడ పేతురు రాస్తాడు, దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి. అంటే భవిష్యత్ జ్ఞానం అంటే ఏం జరగబోతుంది, ఏం జరగబోతుందో అది భవిష్యత్ అంటారు దాన్ని. జరగబోయేదాన్ని భవిష్యత్ అంటారు. జరగబోయే భవిష్యత్తు ఏంటి? దేవుని ఏర్పాటు, దేవుని సంకల్పం, దేవుని చిత్తము. దేవుడు మనకు మన పట్ల దేవుడు కలిగిన ఏర్పాటు ఎలాగ జరిగింది అంటే, ఆయన యేసు ప్రభు వారు మన కొరకై చనిపోయి తిరిగి లేచుట ద్వారా, యేసు ప్రభు కొరకై తిరిగి లేచి పరలోకానికి వెళ్ళటం ద్వారా, ఈ లోకంలో ఆయన కార్చిన రక్తం వలన మనకు పాప క్షమాపణ కలిగింది. పాప క్షమాపణ కలిగింది, జీవంతో కూడా నిరీక్షణ మనకు కలిగింది. కాబట్టి ప్రియులారా, గమనించినట్లయితే మన కొరకై ఈ స్వాస్థ్యము ఎక్కడుందంటాడు పేతురు? ఏమా ఎక్కడుంది?
ఆ స్వాస్థ్యం పరలోకమందు భద్రపరచబడి
ఏమంట? పరలోకమందు భద్రపరచబడి ఉన్నది నీ స్వాస్థ్యము. సహోదరి సహోదరుడు, నీ స్వాస్థ్యం పరలోకమందు భద్రపరచ. స్వాస్థ్యమనగా దేవుడిచ్చే శాశ్వతమైన ఆస్తి. దేవుడు మనకిచ్చే శాశ్వతమైన ఆస్తి. ఆయన ఆస్తిలో భాగం మనకు. ఆయన స్వాస్థ్యములో మనము పాలిభాగస్తుగా చేసినాడు. ఈ లోకం విడిస్తే మనకు ఆ స్వాస్థ్యం ఉంది. ఇవన్నీ ఈ లోకంలో ఉన్న వెండి బంగారములు భవనాలు కూలిపోతాయి, కాలిపోతాయి, క్షయమైపోతాయి. అయితే ఈ స్వాస్థ్యం పరలోకంలో ఉంచబడిన స్వాస్థ్యము, దాన్ని ఎవడు కూడా ముట్టనికి, దాన్ని ఏం చేయనికి ఎవరికి ఏం రైట్స్ లేవు. ఆ దేవుని చేత, దేవుని శక్తి చేత కాపాడబడతా ఉందంట. నీ కొరకు నా కొరకై స్వాస్థ్యము దేవుడు సిద్ధపరిచినాడు. నీ కొరకై నా కొరకై దాన్ని కాపాడుతున్నాడు. మనం ఈ లోకం విడిస్తే అక్కడ పోయి మన స్వాస్థ్యంలోకి వెళ్ళిపోతాం, అక్షయమైన నిర్మలమైన వాడబారని స్వాస్థ్యంలోకి. కాబట్టి పిల్లల, యేసుప్రభు తిరిగి లేచడం ద్వారా ఈ గొప్ప ఆధిక్యత మనకు దొరికింది. కాబట్టి మన జీవితాల్లో దేవుడిచ్చిన మరి ఈ రక్షణ ఎంతో గొప్పది. కాబట్టి ఈ రక్షణ బట్టి మనం ప్రభువుని కాదు. ఈ రక్షణ ఎట్లా వచ్చింది? యేసు ప్రభు మన కొరకై లోకంలోకి వచ్చి మన కొరకై కొరడా అన్యాయపు తీర్పు ఉంది, కొరడా దెబ్బలు తిని మన కొరకై ముళ్ళ కిరీటం పెట్టుకొని, మన కొరకై శిలువలు మోసి, మన కొరకు చనిపోయి, మన కొరకై పాతి పెట్టబడి తిరిగి లేచిన వల్ల దేవుడు ఈ నిరీక్షణ మనకు కలుగజేస్తున్నాడు. కాబట్టి దేవుడు నీకు నాకు ఇచ్చిన రక్షణ చాలా శ్రేష్టమైంది, విశేషమైనది. ఇంకా ఎవరైనా ఈ ఆధిక్యత లేక అనుభవించకపోతే ఇప్పుడే తీర్మానం చేసుకోవచ్చు. యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగు, నన్ను నీ బిడ్డగా చేసుకో, నన్ను క్షమించు అని నువ్వు అడిగితే ఆయన క్షమిస్తాడు, తన బిడ్డగా చేసుకుంటాడు. అప్పుడు ఈ విషయం నీకు అర్థమైపోతుంది. కాబట్టి మన జీవితాల్లో దేవుడు మన కొరకు చేసిన ఈ కార్యం తలపోసుకుంటూ ప్రభువును మనం ఘనపరుస్తాం. లేచి కూడా పాట పాడదాం, ఆరాధనలో ప్రవేశించిన పాట సంఖ్య 206.